Hello Rajitha Mynampally గారు.
నమస్తే అండి.
నమస్తే రజిత గారు. రజిత గారు, ఇప్పుడు మ్యారేజ్ తర్వాత గొడవలై డివోర్స్ వరకు వెళ్ళిన కేసెస్ ఎన్నో చూస్తున్నాం. ఇప్పుడు మ్యారేజ్ చేసుకునే ముందే ఎవరైతే కపుల్ ఉంటారో వాళ్ళు బిఫోర్ మ్యారేజే గనక ఒక కౌన్సిలర్ ని కలిసి వాళ్ళు గనక కౌన్సిలింగ్ తీసుకొని పెళ్లిళ్ళు చేసుకుంటే గొడవలు అయ్యే ఛాన్సెస్ కొంచెం తగ్గే అవకాశం ఏమైనా ఉంటుందంటారు?
మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు మీ జీవితాలు మీరు ఇంత ముందుకు వెళ్ళడానికి మీరు కన్నారు కాబట్టి మీరు పెళ్ళికి మీ ఇద్దరు కలుసుకోవడానికి రీజన్ అయిన రెండు వేర్లను, ఒక చెట్టును వేర్లు వదిలేసి కొమ్మలను పట్టుకొని ఊగుతా అంటే ఎక్కడి వరకు న్యాయము అనే ఒక అర్థవంతమైన ఎక్స్ప్లెనేషన్. అన్బేరబుల్ అత్త వాళ్ళు ఉంటే కూడా దాన్ని ఎలాగ మనం హ్యాండిల్ చేయాలా, అది కూడా ప్రాబ్లమే. అయ్యో మనం రెండు వైపులా మాట్లాడాలి వాళ్ళని. మరి మరి దారుణంగా హెరాస్ చేసే అత్త ఉంటే కూడా మేడం ఎట్లా భరించాలి మేడం అంటే, యా దానికి కూడా ఒక సొల్యూషన్ ఉంటుంది. దాన్ని ఎలా డీల్ చేసుకోవాలి, ఎలాగా ఒకసారి ఒకసారి కమిట్మెంట్ అయితే కనుక as long as mental abuse, physical abuse, ఫిజికల్గా మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మెంటల్గా హెరాస్ చేయకుండా ఉన్నంతసేపు చిన్న చిన్న లొసుగులు వాటిని పెద్ద పెద్దగా చేసుకోకుండా ఎలాగా అర్థం చేసుకుంటూ ఈ రెండు వ్యక్తిత్వాలను ఇంత డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ ఉన్నా, లేదు ఈక్వల్గా గ్రో అయిదాం అనుకున్న మన డ్రీమ్స్ని అని అనుకున్నా, ఎలా అనుకున్నా వీటిని ఇద్దరిని ఒక పాత్కి తీసుకొచ్చి ఇలా కలిస్తే వెళ్ళదురా, ఇలా రెండు ట్రాక్స్ అంటే ఇలా వెళ్తేనే బండి ఆ రెండు చక్రాల మీద వెళ్తుంది అనే ఉద్దేశాన్ని వాళ్ళకి అర్థమయ్యేటట్టు అర్థవంతంగా. ఎందుకంటే తల్లిదండ్రులు చెయ్యలేరు. తల్లిదండ్రులకు ఆ టైంలో అత్తగారు వాళ్ళు చెప్తే అమ్మాయికి అమ్మో అనిపిస్తుంది, వీళ్ళ వైపు చెప్తే ఏంటి ఇప్పుడే పెత్తనం చేస్తున్నారు నాకు కొడుకు మీద అనిపిస్తుంది. తల్లిదండ్రులకు తెలియదని కాదు, బట్ స్టిల్ ఎవ్రీ చదువు ఇంట్లో అమ్మకి తెలుసు. ఎంఎస్సి పిహెచ్డి చేసిన నాన్న కూడా స్కూల్కి పంపిస్తాడు. ఎగ్జాక్ట్లీ అందరికీ అన్నీ తెలిసిన కొంతమంది కొన్ని ఒక ఒక వేలో చెప్తారు కాబట్టి pre marital counselling two hundred percent helps for అందరికీ. సమాజానికి ఎంత ఇంపార్టెంటో మీ జీవితాలకు అంతకంటే ఎక్కువ ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి ఒక్క పెళ్లి జంట మీరు హాళ్ళు బుక్ చేసుకోవడము, వీడియో షూట్లు బుక్ చేసుకోవడము, వీటన్నిటికంటే ముందు ఫస్ట్ చేయాల్సింది ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ బుక్ చేసుకోవాలని మాత్రం నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.